Hi, hello, welcome to Kavyas Media. Pawan Kalyan గారి గురించి వైఎస్ఆర్సీపీ ఎలాంటి కుట్రలు చేసిందో, ఎన్ని కుతంత్రాలు రచించిందో చాలానే చూసాం. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి అధికారంలోకి రాకూడదు, అసలు ఎమ్మెల్యేగానే గెలవకూడదు. ఇది వాళ్ళు ఒక పథకం ప్రకారం పవన్ కళ్యాణ్ గారిని మొదటి నుంచి అడ్డుకుంటూనే వచ్చారు. ఆయన మొట్టమొదటిసారి 2014లో పార్టీ పెట్టినప్పటి నుంచి మొదలు పెడితే 2019లో అయితే ఇంకా ఎక్కువైపోయాయని చెప్పాలి. 2024కి వచ్చేటప్పటికి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోద్ది అంటారు కదా, అలాంటి అంటే ఎన్ని రకాల కుట్రలు కుతంత్రాలు చెయ్యాలో అన్నీ కూడా 2024లో చేసేసారని చెప్పాలి. అసలు అది నోరా లేకపోతే డ్రైనేజీ అని అనుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. వాళ్ళ నోటితో ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా ఆఖరికి సీఎం హోదాలో ఉన్నటువంటి ఆ వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి, అంటే వ్యక్తిగత జీవితం గురించి, అంటే నిజాయితీగా ఆయన చేసేటువంటి రాజకీయాల గురించి మాట్లాడేటువంటి దమ్ము లేనప్పుడే వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడతారు అంటారు. అదే ఆ రోజు ఆ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఒక చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి అమ్మఒడి అనేటువంటి కార్యక్రమంలో మాట్లాడాల్సినటువంటి మాటలు ఇవి. ఇకపోతే అలాంటి వ్యక్తి ఆయనే అలాగే ఉంటే ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళు ఎలా ఉంటారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రోజా గారు, బోరుగడ్డ అనిల్, కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్, రోజా, బోరుగడ్డ అనిల్, పోసాని కృష్ణమురళికి అయితే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. అది అసలు నిజంగా అతను మనిషి పుట్టక పుట్టాడా అనుకునేటువంటి భాషతో పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని ఇష్టానుసారం ఆ బోరుగడ్డ, పోసాని వీళ్ళకైతే వీళ్ళ మనుషులా మానవ మృగాల అనుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. ఆ తర్వాత మనం చూసాం తనకి ఎలాంటి శిక్షలు పడ్డాయో. బట్ కాకపోతే అవి ఇప్పటికీ వదలలా. ఎందుకంటే రీసెంట్గా పూనం కౌర్ నటి, తెలుగు సినిమాల్లో చాలా సినిమాల్లో నటించినటువంటి పూనం కౌరు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ఆమె చెప్పినటువంటి బాధ వింటే పోసాని కృష్ణమురళి వైఎస్ఆర్సీపీ చేసినటువంటి అత్యంత దారుణమైనటువంటి పాచికవిక ఆనందాన్ని పొందుతూ ఆమె కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేసినటువంటి పనులు ఆమె చెబుతుంటే కళ్ళమంట నీళ్ళు వచ్చాయి. పోసాని కృష్ణమురళి ఆయన ఒక ప్రెస్ మీట్లో ఆమె గురించి మాట్లాడినటువంటి మాటల వల్ల ఆమె తల్లికి హార్ట్ అటాక్ వచ్చిందట, ఆమె పెళ్ళి ఆగిపోయిందట. ఒక్కసారిగా ఇప్పటికే ఆమెకి తండ్రి కూడా లేడు, అయినా కూడా ఆమె జీవితం తల్లకిందులు అయిపోయినటువంటి పరిస్థితి. ఒక్క తల్లికి హార్ట్ అటాక్ వచ్చి ఇలా పెళ్ళి సాఫీగా సాగుతుంది, హ్యాపీగా పెళ్లి చేసుకుని మంచి జీవితం గడుపుదాం అనుకున్నటువంటి జీవితంలో ఒక్కసారిగా పోసాని కృష్ణమురళి అనేటువంటి దుర్మార్గుడు, నీచ నికృష్టుడు చేసినటువంటి మాటలకి ఆమె జీవితం తలకిందులైపోయింది. ఇక వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది కడప అనేటువంటి వ్యక్తులు ఎవరెవరి గురించి చెబుతూ ఎన్ని రకాలుగా దారుణాతి దారుణంగా హింసించడానికి ప్లాన్ చేశారో చెప్తుంటే పిచ్చెక్కిపోయింది. అసలు ఇలాంటి మనుషులు భూమి మీద ఉన్నారా? ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీలో ఉన్నారా? అసలు వీళ్ళు అధికారాన్ని అనుభవించారా? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని రకాలుగా ఒక మహిళ దగ్గర ఇన్ని రకాల కుట్రలు చేస్తే ఎన్ని చేసుంటారు అని ఆమెని బ్లాక్మెయిల్ చేశారట. నీ న్యూడ్ ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వీటిల్లో పెట్టేస్తాము, నువ్వు మాకు సపోర్ట్ చేయాల్సింది, మీకు డబ్బులు ఇస్తాం, నీకు మంచి ఫేమ్ ఇస్తాం, పదవులు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పి ఆశ చూపిస్తే లొంగకపోయేసరికి బెదిరించారట. ఇంకా చెప్పాలంటే ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారంట, టార్చర్ పెట్టారట. అయినా కూడా ఆమె ఆమె పని చేసుకుంది తప్ప ఏమీ చేయలే. ఇంకా ఈ పోసాని కృష్ణమురళి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. చూసాంగా ఇందాక ఆమె చెబుతుంటే, ఆమె మాటలు మాట్లాడుతుంటే పిచ్చెక్కిపోయింది. అసలు ఇలాంటి మనిషి అసలు ఆంధ్రప్రదేశ్లో, మన తెలుగు రాష్ట్రాల్లో, మన భారతదేశంలో పుట్టాడా, ఇది అసలు మనిషేనా అనుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. నిజంగా ఒక మహిళ మీద మీ రాజకీయాలు ఏంట్రా? పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తితో ఆయన మీద ఏ రకంగా అయినా సరే మీరు యుద్ధం చేసుకోండి, ఆయన రకంగా ఏ రకంగా అయినా మీరు రాజకీయాలు చేసుకోండి, అంతేగాని సిగ్గు లేదా ఒక ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయటానికి? ఇదేనా మీ చెత్త రాజకీయాలు? ఎబ్బో సింగిల్గా వచ్చాడు తొడలు కొట్టేశాడు అంటే ఏదో అనుకున్నాం, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని చెత్త రాజకీయాలు చేయటానికా మీరు వచ్చింది? అలాంటి రాజకీయం అసలు మీరు అసలు మనుషులేనా? అది ఒక రాజకీయం అంటారా? దాన్ని ఒక అసలు నిజంగా చెప్పాలని ఒక పార్టీ అంటారా? మిమ్మల్ని అసలు మనుషులే అంటారా అనుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇంతకన్నా దిగజారరు అనుకున్న ప్రతిసారి కూడా ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఇంకా ఇంకా నీచానికి నీచాతి నీచంగా దిగజారుతూ మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఒక్కొక్కటి బయటకు వస్తుంటే, మీరు అసలు మీ ఇంట్లో కుటుంబాలు ఉన్నాయా, మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా, మీరంటూ ఒక మనిషి జాతికి సంబంధించినటువంటి వ్యక్తులేనా అని అనిపించేలా ఉన్నాయి. నిజంగా ఇంత దుర్మార్గమైనటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే 5 ఏళ్లలో ఎన్ని కుట్రలు, ఎన్ని రకాల చెప్పుకోవడానికి కూడా భయం వేసేటువంటి పనులు చేసి ఉంటారో ఆలోచించండి. ఇంత దారుణమైనటువంటి పనులు చేసి ఉంటారో జస్ట్ ఒక్కసారి ఆలోచించి చూడండి. ఇలాంటి వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి అధికారం ఇస్తే ఇంకా ఇది ఆంధ్రప్రదేశా లేకపోతే ఇంక ఇదేదో ఇంకొకటి ఏదో అయిపోయేటువంటి పరిస్థితికి వస్తుంది. ఏ దేశాన్నో ఏ టెర్రరిస్టుల దేశాలను మనం చూస్తాం కదా, అలా ఆంధ్రప్రదేశ్ని చేసేసేవాడేమో. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన వేసేటువంటి బిస్కెట్లకు కక్కుర్తిపడి, ఆ పథకాల లాంటి బిస్కెట్లకు కక్కుర్తిపడి అలాగే కంటిన్యూ అయ్యి ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోయేది. యువతంతా గంజాయి మద్యం బారిన పడి ఎంత వాళ్ళ కుటుంబాలను వదిలేసి ఎలా ఉండేదో ఆలోచించండి. నిజంగా వాటికి ఆలోచించాల ఆశపడలేదు కాబట్టి ఈరోజు 151 నుంచి 11కు తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టినా కూడా ఇంకా సిగ్గు రాలేదనుకోండి. అలాంటి మాటలే మాట్లాడుతున్నారు, అలాంటి చేతలే చేస్తున్నారు అనుకోండి. రప్ప రప్ప అనుకుంటూ అయ్యే రేపటి యువతకి నాశనం చేసేటువంటి ఒక ఇదిని నేర్పించుకుంటూ వస్తున్నారు అనుకోండి. నిజంగా చెప్తున్నాను కదా, పుట్టగతులు ఉండవు. ఇలాంటి వాళ్ళు ఎన్ని కుట్రలు చేసి ఎంతమందిని ఇలాంటి వ్యక్తులను తయారు చేసుకుని మీరు అధికారంలోకి వద్దాం అనుకున్నా కూడా నిజంగా ఆ దేవుడు అనేవాడు ఉంటే మీకు జీవితంలో నేను మార్క్ my words చెప్తున్నాను కదా, మీరు జీవితంలో అధికారం అనేది అని మీకు కలలో కూడా తీసుకొచ్చేటువంటి పని చేయడు, గుర్తుపెట్టుకోండి.